ఏదన్నా కీడు జరిగే లోపల ఆవులకు గోవులకు ముదాల తెలుస్తుంది, పసిపిల్లగళ్ళకు కూడా ముదాల తెలుస్తుందట. ఈ కన్న తల్లి పాలిస్తుంటే పాలు సేదెక్కింది. ఇద్దరు పిల్లగాళ్ళు పాలు పడతలేరు, చీకుతలేరు. రొమ్ము పట్టి పాలు అటువంటి ఒక్క నోటి లోపలికి తీసుకుంటలేకపాయే. కొడుక మీరు తాగుండి మీరు మచ్చటల్లకి ఏ ఆళ్ళైతుందో మీకు పాలిచ్చి పోతనంటే ఇద్దరి పిల్లగాళ్ళు రొమ్ము పడతలేరు. సేదెక్కిన అని కన్న తల్లికే వెనుక నా పిలగళ్ళకు ఆకలైతలేదు కావచ్చని ఇద్దరి పిలగళ్ళ తీసి భర్త చేతిలోపల పెట్టి
కొడుకా నా పిల్లలకి ఏమైందో
ఏ పోదాము పమ్మ అని ఆ రాజు ఎంబడి అడవిళ్ళని ఎంబడి తీసిపోనియ్యా, నీ భార్య ఎక్కడుందో నీ భార్య వేడి పోదాము పమ్మ అని.
అర్ధరాత్రి వెళ్ళ బాబా కాని బాబా కూడే మానుకోటల శేఖ సింహాల వారి వెంబడి పెట్టుకున్నాము. తందనాలో దేవనందనా, తందనాలో దేవనందనా, దండివాడు మరి రాదు ఉంటాడమ్మా, దండివాడు రాదు ఉంటాడమ్మా. వాడు వాడలు తాను ఎత్తినాడా, వారి మేడలు తాను దాటినాడా, బొట్టు సామని తాను ఎత్తినాడా, భోగవాడలు తాను దాటినాడా. అరే బాబగారి ఉండదంటుడే, వీడు పట్టుకారి మరి ఉండదంటుడే. బాబగారి బాబా అర్ధరాత్రి వెళ్ళ లోగిళ్ళ తొవ్వలిట్టి పెట్టి మరియు తోలబడుతూ ఉన్నాడమ్మా.
అన్నయ్యా
చెల్లే బాధపడు.
నీ భార్య వేడి పోదా అన్నావు, ఈ వాడలన్నీ విడిచిపెట్టి అడవి తోవాడుతున్నావు, నీ ఇల్లు ఎక్కడున్నది? నీ ఇల్లు ఎక్కడున్నది? ఈ రాజ్యమంతా విడిచిపెట్టి అడవితో పట్టుకొని తీసుకొని పోతున్నావు, నీ ఇల్లు ఎక్కడున్నదయ్యా?
అయ్యో నా చెల్లె నడువుల లేదు, వాగొట్టుకున్న ఇల్లున్నది చెల్లె.
అయ్యో
రామరామ
అట్లా
ఊరు తమలి తెలుగు తోలు పట్టుకొని కలరాని గంటల్ల కౌండల్లే కొండల్ల పాపకాలు శేఖ సింహ ఆరాలు పోతూ ఉన్నాడే.
అయ్యా ఇంత దూరం తీసుకొని వచ్చిన కారన్న పడవి కనిపిస్తున్నది, నీ ఇల్లు ఎక్కడున్నది?
అయ్యో చెల్లె బాధపడవో చెల్లె, ఎక్కి వాగు వాగు దాటి వాగొడ్డెక్కున ఇల్లు చెల్లె.
అయ్యా
ఈ రామ బాధగారి బాబా కనుక ఆరు వేలు ఎప్పుడు పెట్టుకొని ఎనిమిది తొవ్వలు బాధల్లో పోతా ఉన్నాడమ్మా.
అన్నయ్య
అడవి తొవ్వల్ల పోంగ కలకల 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 పొద్దు వస్తాను.
అన్నయ్య, ఈ అడవికి తీసుకొచ్చిన ఇక్కడ ఇల్లు లేదు, పట్టణము లేదు, పల్లె లేదు, మనసులు ఎవరు కనిపిస్తలేరు. ఎక్కడున్నదయ్యా నీ ఇల్లు?
నేను ఇంకా తెలుస్తలే, ఇంకా నేను తెలుస్తలేదా?
నీ భార్య ఎక్కడున్నదయ్యా?
నాకు పెళ్ళైంది, నా ముఖానికి కూడా పిల్లలు ఇచ్చిండా?
ఓసి లంచ కొడుక
నీకెందుకు కూడా బోషికి ఈడ వరకు కాదు కదా
గదిగాడు అత్తడు పోతారా అని.
ఇలా
అత్తడు పోతాడు పోతాడు.
అయ్యో అన్నయ్య, నీకు పెళ్లి కాలేదా అన్నయ్య?
అయ్యో నేను అవునట్టగాను
ఆడు ఒక్కాడుకున్నాడు కానీ రకాడిదా
నీకు నా నాకు పెళ్లి కాలే. ఇదివరకు నాకెవరు పిల్లలు
నువ్వు
లంచ కొడుక నువ్వేమన్నా వాస్తుకున్నావురా? నీకు ఇల్లు కట్టినావు, నీకు ఇల్లు అయింది, నీకు అవతో పెళ్ళని ఇస్తుంది, నీకు పెళ్ళి అవుతా లంచ కొడుక?
వాస్తు లేకపోతే ఎట్లుంది ఇప్పుడు మరి?
నీ పెళ్ళానికి నొప్పులు వస్తాను కాదురా.
దానికి నొప్పులు ఎక్కడిరో, నాకు పెళ్ళి ఎక్కడ నొప్పులు ఎక్కడ వస్తారు పిచ్చిగాడి.
ఓసి లంచ కొడుక పోయి రాగానే తావురా.
నువ్వు ఆగరామ హోనా
తొమ్మిది నెలలు తీసుకొని వచ్చిండు.
కూన అవుతుందో కుక్క కూన అవుతుందో నోస్తే పోతారు.
బుజ్జి, నీకు నాకు పెళ్లి కాలే.
శివ శివ. అయ్యో అన్నయ్య, మరి అబద్ధం చెప్పి నన్నెందుకు తీసుకొచ్చినావు?
అయితే
నా ఈ పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు కావచ్చు, పోదాంపా.
నువ్వు కట్టుకున్న పరడే కొంగే గంత మంచిగా అనుకున్న, కానీ నీ అబ్బా ఏమిరా దీని అందము, ఆహా ఏమిరా దీని చందము, దీని కళ్ళు కలవ రేఖల, దీని చెంపలు శంకు పద్దాలు, దీని కుడు నల్ల తుమ్మెదలు, దీని పెదవులు వాడిపోయిన దొండ పళ్ళురా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బ్రహ్మదేవుడు నా కొరకే సెక్కిండ్రా ఈ శిల్పాలు.
ఆ పెద్ద భాష ఎక్కి సాఫ్గా ఎక్కింది నీకోసం.
ఏడు ఇడిచిపెట్టాడు
నీ నువ్వు చూస్తావు
ఏ బాడకావు,
లంజ కొడుక నోరు తెస్తే బతకవు.
నేను అంటారు తింటారు మన సైతం కొడుక.
నీ పోకంగాడు
నువ్వు అన్నీ
బుజ్జి, నన్ను చూస్తే నీకు అనిపిస్తానా
అయ్యో, నాకు తోడబుట్టిన అన్నోళ్ళు ఉన్నారు అన్నయ్య, తోడబుట్టిన అన్నోళ్ళు ఉన్నారు,
ఏంది? శిశి శిశి రామ రామ శిశ అదద్దు
ఏందిరో
అదద్దు డీల్ అది డీలేటే
తమ్ముళ్ళు ఎక్కున్నావు పోనీ
అది డీలేటే
నాకు తండ్రి లేకున్నావు.
అయితే నా నోట్లో పట్టుకోవచ్చు అవేది అబ్బా బచ్చలు ఆ మాట నాకు
అర్ధరాత్రి వచ్చి అర్ధరాత్రి వచ్చి వాడు కట్టబడి నేను ఇక్కడ ఎత్తుకొచ్చి బాబు అవుతాడా? ఆడవాళ్ళని చూస్తే నీ పానం ఆగదురా. నీ నువ్వు చూస్తావు వచ్చే
నువ్వు నీకెందుకు పొట్టి పాడు ఇప్పుడు నీకు నీకు అవసరం ఆడ పొచ్చోడా నువ్వు ఉండరా, నువ్వు ఆగరా.
ఏం ఆపదత్తానని
శివ శివ అట్లాంటి మాటలు మాట్లాడవు కన్నయ్య.
నువ్వు అన్న అనకు, అవ్వతో అన్న అనకు, అన్న అంటే నా పానం పోతా అను, బాడుకావు అను పడతా, కానీ అన్న అని మాత్రం అన్న అంటే నా పానం వెళ్ళిపోతా.
ఇవన్నీ ఇంటికాడ ఓ బాడు కావాలి, ఓ డుక్కాను, ఏ లజ కొడుకాను పడతా. అరే దానికి ఇద్దరు కొడుకులు ఉన్నాడు ఓ లజ కొడుక,
ఆ నలుగురున్నా మంచిదేరా, కానీ నలుగురు ఇద్దరు కొడుకులున్నా దీని అందం ఏమైనా జరిగిందా?
నీకు
దీని చందం ఏమైనా జరిగిందా?
నాశనం అయిపోతావా,
నీకు నీకు దేశం మీద పోరాటం దొరుకుతలేరు.
నాశనం అయిపోతా ఎవరు?
ఏందిరా ఏడాదికి భాగవతం భాగవతం పాడగాని.
అన్నయ్య అట్లాంటి మాటలు మాట్లాడవు కన్నయ్య.
అయినాక బుచ్చగానితో ఎన్ని రోజులు సంసారం చేస్తావు? నాకు రాజ్యం ఉన్నది, నాకు దేశం ఉన్నది. నువ్వు నా మాట విన్నట్లయ్యేది నా మాను కోట నగరం లోపల రాజ్యానికి రాజు చేస్తా. రావే నా చెంత కత్తి నా ప్రేమ తీర్చావమ్మా.
ఈ విడతల ఎన్ని డబ్బులు పెట్రోల్ వస్తాయి నీకు?
ఏంటిరా బద్మాషి, ఏంటిదిరా,
ఎన్ని వస్తాయి లెక్క చేసుకో.
ఏంటిది డబల్ బెడ్రూమ్ ఇక్కడ?
ఇప్పుడు ఈ విడతల
ఈ వింటావా డబల్ బెడ్రూమ్ బాబు రావి
శివ శివ అట్లాంటి మాటలు మాట్లాడవు కన్నయ్య.
అవ్వ నన్ను కట్టడకు అన్న అన్న అంటే పాడు
అరే ఆ పోరు ఏడుతుంది రా లజ్జగాడిది.
బాగా బద్మాషి గారి
నా ఇద్దరు కొడుకులు ఏడుస్తున్నారు కావచ్చు అన్నయ్య.
నీ పొరగాళ్ళు పాడగాను.
అరే విసిరా బేసాలే,
ఆ పొరగాళ్ళు పోతే మనకు మళ్ళీ పొరగాళ్ళు పుట్టరా?
శివ శివ అట్లాంటి మాటలు మాట్లాడవు కన్నయ్య.
మనకి పుట్టరా పొరగాళ్ళు?
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఫిక్స్ అయినా ఇటే తీసుకొచ్చి నీ పని అయిపోయింది.
ఫిక్స్ my
ఎప్పుడో ఎప్పుడో బిజినెస్ అమ్ముతుంది అయిపోతుంది నీ పని.
my my phone
నీకేదో గైత అవుతుంది ఇవాళ.
నాకేం కట్టవుతుందా?
ఓ కట్టి అనుకొని ఇరవై ఐదు చనిపోతుంది.
ఎందుకు కొడతామన్నాను ఇప్పుడు?
కరెంట్ పోతే తెలుస్తుంది కొడుక నీ కథ.
ఏ పిల్ల ఎంత ముద్దు ఉన్నవే, ఎంత లాయిరున్నవే ఓ పిల్ల ఓ శశి. ఆహా రవే నా చింతకొచ్చి నా ప్రేమ తీర్చవమ్మా. ఆ ఈ అద్భుతమైన పడివి లోపల ఈ శక్తిని మధ్యాహ్నం ఎంత ముద్దుగున్నవమ్మా. ఏ పిల్ల ఎవరై వనములోన, ఎవరై వనములోన ఎవరిస్తావే ఎవరై వనములోన,
ఎవరై వనములోన, ఎవరై వనములోన, ఎవరి ఎవరై వనములోన,
ఎవరైతే నేమి పొంగి, ఎవరైతే నేమి పొంగి, సంకల్పంలో రాజా, ఎవరైతే నేమి పొంగి,
ఎవరమైతే నీ పొంగి, ఎవరమైతే నీ పొంగి, దాని రాజా, ఎవరమైతే నీ
చెదను గాయము చేసినావే, చెదను గాయము చేసినావే, ఎవరు నీవమ్మా ఎదను గాయము చేసినావే.
ఎదల గాయం చేసినావే, ఎదల గాయం చేసినావే, ఎవరు నీవమ్మాలనా ఎదల గాయం చేసినావే.
ఏ పిల్ల
ఆకుచాటు పిల్లనయ్యా, ఆకుచాటు పిల్లనయ్యా, నన్ను ముట్టానాయవా, ఆకుచాటు పిల్లనయ్యా.
ఆకుదాటు పిందనయ్యా, ఆకుదాటు పిందనయ్యా, నన్ను కొట్టుట న్యాయమా, ఆకుదాటు పిందనయ్యా.
అరే ఆకుచాటు పిండవైతే ఏ పిల్ల
ఏ అమరా
అరే ఆకుచాటు పిండవైతే అవ్వతోడు ఇరువల పిల్ల ఆకుచాటు పిండవైతే
ఆకుదాటు పిందవైతే, ఆకుదాటు పిందవైతే, అవ్వతోటి నిలవలే, ఆకుదాటు పిందవైతే,
భర్తచాటు భార్యాను, భర్తచాటు భార్యాను, నన్ను ముట్టానాయవా, భర్తచాటు భార్యాను.
నన్ను పుట్టుట న్యాయమా, భర్తదాటు భార్యను.
భర్తచాటు భార్యవైతే అబ్బరా రా రా శివ శివ
నిన్ను లక్క మాడుత పిల్ల భర్తదాటు భార్య అయితే,
తల్లి చాటు బిడ్డనయ్యా, తల్లి చాటు బిడ్డనయ్యా, నన్ను ముట్టానాయవా, తల్లి చాటు బిడ్డనయ్యా.
నన్ను పుట్టుట న్యాయమా, తల్లిదాటు బిడ్డనయ్యా.
అరే తల్లి చాటు బిడ్డవైతే తల్లి చాటు బిడ్డవైతే తలవాలు మత్తల పిల్ల తల్లి చాటు బిడ్డవైతే
అలవాలు వద్దర పిల్ల తల్లిదాటు బిడ్డవైతే.
రా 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 రా.
ఓ చక్కపోవా
ఏం గంట ఈ గడ్డం ఈ గండం పవర్ కానీ ఎక్కడ గండం
నానే
వీళ్ళు ఉడితే పెరుగుతారేమో నాయన ఇవ్వాలి వీళ్ళు.
నువ్వు చక్కపోను అయిపోయింది.
అయితే ఇప్పుడు నేను నీకు కావాలనా?
ఆహా ఏ పిల్లాడు
అగో కన్న తల్లి ఏమనుకున్నది, ఎంత
ఆ
ఏ
లేదన్నగాని అటువంటి ఒక్క నన్ను కోరి లగ్గమాడతాను అన్నాడు కాబట్టి ఉపాయం తోరి అపాయం తప్పించుకోవాలంటారు.
ఆ ఆ
వీణ్ణి ఏదన్నా విధము చేసి వీణ్ణి ఇక్కడనే నాలబట్టియపోతే నా పేరు అగో అటువంటి ఒక్క ఏనాడైనా కానీ శశిరేఖ కాదా అని.
ఆ
పిల్ల I like you
బావయ్యా
ఏందిరా?
I like you.
Love you అనేది కూడా నచ్చలేదు.
ఏంటిదది?
అది ఎవరు మరి ఏ పూరా?
నా ఎద లోపల పుట్టింది లవ్వు, అందుకో నా ప్రేమ పువ్వు.
ఆ నెదలోపల పుట్టింది లవ్ అన్నది నిండా ఒళ్ళు నిండా కొవ్వే ఉన్నది గాలి.
I like you.
మరి మరి అది ఏ పూర అంత పొరకలు పొరకలు ఉన్నది?
ఈ పిచ్చి పూర
ఏడ తెచ్చినావు?
ఎప్పుడు దొడ్డిపోయినప్పుడు తెచ్చినక్కడ
ఎవడన్నా ప్రేమకు ఎవడన్నా గులాబీ పూలు ఇవ్వాలి, గులాబీ పూలు ఇవ్వాలి ప్రేమకు ఎవడన్నా.
గుడ్డిదైపోతాను ప్రేమ
మల్లె పూలు ఇవ్వపోయావు, సామంతి పూలు, ఈ ఈ పూలు ఇస్తే ఎట్లుంటుందో.
మారిపోతాను, సత్యనాశం అయిపోతాను. పిచ్చి పూలు ఇచ్చామనుకో మా ప్రేమ పిచ్చి పిచ్చి
ఓ లంచ కొడుక మర్చిపోయి నోటి పెట్టుకున్నావు, తెగి సత్తం.
మీకేమెరకరా ఈ పాలసత్రం చెట్టు ఏదైనా వాడేసినాం అనుకో ఆన్ని పచ్చ పడుతుంది అంటావా?
అవును పడుతుంది.
అందుకని మా ప్రేమ పచ్చి పచ్చగా ఉందా?
నీకు ఏమెరకరా అని అనుభవాలు వారికి.
నాశనం అయిపోతావా?
బావయ్య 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 బావయ్య,
ఓ పిల్ల ముझे ప్యార్ ఏది బావనా మళ్ళా
ఇగో అయితే నేను ఇప్పుడు నిన్ను లగ్గం చేసుకుందాం అని అనుకున్నా, నువ్వే నన్ను అడిగిన.
ఏంది
ఏంది?
ఇగో నేను నీకు భార్యను కావాలంటే నీ అసొంటి భర్త నాకు దొరికితే నేను ఒక వ్రతము చేస్తానని మొక్కుకున్నా.
అంబులెన్స్ ఫోన్ చేయన్నారా?
బా నా సొంటి భర్త దొరకాలని దొరకడు.
ఆ
నా సొంటి దొరకడా? దొరకడు.
నీ అసొంటి భర్త కావాలననే నేను ఒక్క వ్రతం చేస్తానని మొక్కుకున్నా.
ఏం వ్రతం చేస్తావు?
మళ్ళా ఇంట్లో ఇది ఒకటా?
వ్రతం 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 కాదు, వ్రతం,
ఏంటిది అది?
గౌరీ వ్రతం.
అయ్యో కొడుకా,
గదేనా?
ఆ అది ఎందువలంటే ఇప్పుడు నువ్వు నాకు భర్తవు కావాలని కోరుకున్నా కాబట్టి నువ్వు నాకు దొరికినావు.
ఏ అయితేనే తీసి
అవు
ఇప్పుడు దొరికినాకనే మనం లగ్గం చేసుకుంటే, ఆ వ్రతం చేయక ముందు లగ్గం చేసుకున్నాం అనుకో, పత్తికాయ ఎట్లా వలుగుతుందో నీ సిరిసి అట్లా వలిగి నువ్వు చచ్చిపోతావు.
ఓవా గా పని చేయాలి. అది కొడుకు రోజు వెయ్యి అవుతాను మనం.
వారి నేను చావాలని చూస్తానా? అయితే
అరే నువ్వు దత్తని నేను ఇక్కడ విడిచిపెట్టిపోతావు అనుకుంటా నావురా.
ఓ వారి మీ మీ దినాల కూర తిన్నాకనే పోతారా?
నిన్ను ఆటోలు వేసుకొని అయినా పోతావు ఇంటి దాకా.
గొర్ర గొర్ర గుంజుకుంటా.
మీ దినాల కూర తిన్నాక మీ బొందకాడ మొక్కినాకనే పోతాడు. వారు నాకేం పోను.
మొక్కపోతే నేను దయాన్ని పట్టావు.
అయితే ఇప్పుడు ఆ వ్రతం చేయాలంటే అది పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ళు చెయ్యాలి.
అవ్వ కొడుకో
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు.
ఇరవై నాలుగేళ్ల తర్వాత వీడే పైచేస్తాడు.
వారి ఇప్పటికి నలభై ఏళ్ళు ఉన్నా అప్పటికి నా ఇరవై నాలుగు అరవై నాలుగు బంకలు.
ఇది మనం ఇప్పుడు భార్య భర్తలము ఇప్పుడు అటువంటి ఒక దేవునికి మొక్కి ఆ వ్రతం చేస్తే అప్పుడు అరవై ఏళ్ళలోనమైనా కానీ ఇరవై ఏళ్ళలోనే అవుతాం.
పింఛన్ రాపిస్తాం.
ఏంటి?
అయ్యో ఏంద్రో సొమ్ము వచ్చినట్టు చేస్తావు ఒక్కసారి లంచకాడి.
ఈ ఈ గాడికి ఈ జన్మకి పిల్లలు అంటే అచ్చ వచ్చే జన్మ గురించి ఆలోచిస్తాడు మళ్ళీ.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు.
అయితే ఇరవై నాలుగేళ్ళు చేయాలి ఆ వ్రతం.
ఏం కావాలి చెప్పు.
అవి అటువంటి ఒక బంగారి సాటలు, బంగారు ఇరవై ఒక్కటి రోజు ఏ రోజు ఇటును ఏ రోజు నూట ఒక్క సాట తీసుకురావాలి.
ఎన్ని? ఏ చెత్త తీసుకొచ్చి తీసుకొచ్చి
బంగారు బంగారి బిందెలు, బంగారుతోని వేసిన తామర కమలము, బంగారంతోని వేసిన లక్కగోళము, అన్ని బంగారంతో చేస్తే ఆ బంగారాన్ని రోజు నూట ఒక్క మందికి వ్రతాన్ని చేసి వ్రతం ఇచ్చినాక వాయనం ఇయ్యాలి.
ఎవరికి?
ఏ పూట ఆ పూటకి, ఏ పూటకి ఆ పూటకి.
ఏంది?
ఇవాళ చేసిన ఇవాళ బంగారం ఉంది నూట ఒక్కటి తీసుకొచ్చి పెడితే వీళ్ళందరికీ ఇయ్యాలి, మళ్ళీ రేపు నూట ఒక్కటి.
ఇక నీ సంసారం అటే పోతుంది.
ఇది
బంక బెల్లము జోకుటానికి నేనింత బంగారం లేకుంటే ఎత్తనని తలుసుకున్నది తల్లి. నువ్వు అట్లా నువ్వు
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
గడ్డిని
బంగారం తీసుకురా, తీసుకొచ్చి పార్వతీదేవి పటాన్ని తయారు చేసుకురా.
తీసుకొచ్చి చేసుకొచ్చి
ఏ రోజు సాటలు ఆ రోజే తీసుకురావాలి.
అవ్వతోడు తెల్లార వరకు ఎదురు వల్ల మొత్తం అమ్మేని పెట్ట నీ కొరకు
నీ అయ్యేదనుకుంటానవని అవ్వదనుకుంటావని తాతదని ముత్తాతదా, ఆ నీ తాతదని ముత్తాతదా.
అమ్ముతా ఎదురు వెళ్ళే. ఓ పిచ్చి పక్క నాన్న మూడు అయ్యేదాకా ఈ ఊరు మన పక్క.
అయ్యో మూడైనాక మూడాపేంది నీది
ఏ మూడైన కాళ్ళు రాలేదు మన ఊరు మాది. ఉంటా
చీపురు కట్టిస్తారా ఊడ్చేది
అంతేనా?
ఎందుకు ఇస్తారా?
సరే తీసుకురాపు మరి.
అదంతా ఊసాక చీపురు
తీసుకొస్తే
తీసుకొస్తే అప్పుడు నేను వ్రతం చేస్తా.
అయితే నన్ను ఇంటికి తోలి అబ్బో పిల్ల నమ్మకు నమ్మకు నమ్మకురో ఆడవాళ్ళ నమ్మకురో.
నువ్వు పోతానని చూస్తానా?
ఏయ్ నమ్మకు నమ్మకు నమ్మకురో ఆడవాళ్ళ నమ్మకురో. అయ్యో ఆడవాళ్ళ నమ్మకురో ఏమైపోతావురా? ఏయ్ ఆడవాళ్ళ నమ్మకురా ఏమైపోతావురా? అయ్యో అవునంటే కాదంటారురా, కాదంటే ఏమనంటారురా? నమ్మకు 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 నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా. పిల్ల నన్ను తోలి నీ మొగ దగ్గర పోతాను చూస్తానావే.
ఏ మాకు చెప్పురా, నువ్వు చెప్పురా.
చీర రైస్కి తైసి అయింది కరెక్ట్ ఉన్నారా?
మంగళ కట్ట బిలేడు పట్ట.
ఏదైతే ఏందిరా నేను నమ్మ అవ్వ తోడు నీ ఇక్కడ పోతున్న పెట్టిన
మరి ఎట్లా నమ్ముతావు?
అరే నువ్వు తెచ్చదాకా ఈయన ఉంటదిరా, నేను ఉంటా పో.
నీకేమెరకన కూర్చోడు
నేను ఇక్కడనే ఉంటానయ్యా, ఉంటా.
రావు బాయ్ ఉంటావా?
నీతో
నిన్ను నేను నమ్మేటోని కాదన్నాడు పాప గారి పాపాకు ఏడు మంచలేసిండు. ఏడు మంచల మీద కన తల్లి చేతిరేఖ నుంచి కింది రేపు దారములు గారములు చుట్టు కట్టిండు. ఏడు పోతవా పొమ్మని చెప్పి పాపగారి పాపాత్ముడు అగో మానుకోట నగరం వెళ్ళిపోతున్నాడు.
ఆ బంగారం తీసు
మానుకోట నగరం వెళ్ళిపోయిండు. బంగారం వెండి పట్టుకొని వచ్చిండు. కన తల్లి చేతిరేఖ చేతుల్లో పెట్టిండు.
పటమేది?
అటం కాదమ్మా
అది పార్వతీ పటం వద్దా?
పాఠం లేదు ఎక్కడ నవ్వుతావురా?
నేను పాడుగా ఈ బాధపడుతున్నా.
దా దాంతోటే పని.
అగో బంగారంతోని పార్వతీదేవి పటాన్ని తీసుకొచ్చిండు. ఏ రోజు ఆ రోజుకే తీసుకొస్తానా అని చెట్టు విన్నె నువ్వు విరగట్టుకోమన్నాడు.
అయ్యే ఇక్కడ పాడుగాను
చెట్టు మీద మంచి తయారు చేసి మంచి మీద ఏనాడు వాడి వీళ్ళ కూర్చొని ఐదేళ్ళ పదేళ్ళ పబ్బతి పట్టుకొని నా తల్లి పార్వతీదేవి నీ భర్త నిలవాసి నువ్వు ఎక్కడికి పోలేదు,
మేక
ఆ
ఇయ్యాల నా భర్త నిలవాసి నచ్చిన కాబట్టి నా భర్తకు నన్ను కలపాలనా అని ఐదేళ్ళ ఆర్తి పదేళ్ల పబ్బతి పట్టుకొని పార్వతీదేవి పటాన్ని తట్టుకొని కన్న తల్లి పూయగడతానా అని పూయగట్టుకుంటే చెట్టు కాడ ఉంటున్నదో.
హరే రే రే దువాన పడివి లోపల.